ఏం సార్, ఏం జరుగుతోంది ఈ నిర్ణయాల తర్వాత? ట్రంప్ వచ్చేస్తున్నాడని భయపడుతున్న వాళ్ళకు భయపడినంత జరిగిందా?
ఇంకెక్కువ జరిగిందండి.
ఇంకెక్కువ జరిగిందా?
ఇంకా చాలా ఎక్కువ జరిగిందండి. మొదటి నుంచి కూడా అతను అక్కడ పుట్టిన వాళ్లకు సిటిజన్షిప్ కొందరికి ఇవ్వనని చెప్పిండు. ఎవరైతే ఇల్లీగల్గా వచ్చి ఉన్నారో వాళ్ళ పిల్లలకి సిటిజన్షిప్ ఇవ్వనని మొదలే డిక్లేర్ చెప్పిండు. ఫస్ట్ డే అంటే జనవరి 20th, మనకు ఎలక్షన్ నవంబర్ సెకండ్ వీక్ అయినా కూడా ఇనాగ్రేషన్ అన్నది జనవరి 20th అయితే ఆ రోజు నుంచి నేను అప్పుడే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పాస్ చేస్తా అని చెప్పిండండి. అయితే అందులో ఇల్లీగల్లో కాకుండా లీగల్ పిల్లలను కూడా సిటిజన్షిప్ ఇవ్వనని చెప్పేసిండు.
ఎందుకట్లా?
అంటే ఎవరైనా ఒక తల్లి కానీ తండ్రి కానీ గ్రీన్ కార్డు కానీ సిటిజన్షిప్ ఉంటే తప్పితే మిగతా వాళ్ళకి ఎవరికి కూడా సిటిజన్షిప్ ఇవ్వనని చెప్పిండు. మా దగ్గర అంటే వాళ్ళు చెప్పిన స్టాటిస్టిక్స్ ప్రకారం 36 లక్షల మంది ఏడాది పిల్లలు పుడతారండి. మా చిన్న కంట్రీ ఇండియా, అంత పెద్ద పాపులేషన్లో పెద్ద కంట్రీ కాదు కదా.
ఎవ్రీ ఇయర్ బర్త్డే.
అందులో 12 లక్షల మంది ఈ ప్రొవిజన్ కిందకు వస్తారు. అంటే ఇల్లీగల్లో కానీ లేదా అంటే H1B non immigrant visa ఇటువంటి వాళ్ళు కానీ వాళ్ళు చెప్పే స్టాటిస్టిక్స్ ప్రకారం వాళ్ళు ఏది రిపబ్లికన్స్ ఎవరైతే దీన్ని బ్యాన్ చేయదలుచుకున్నారో వాళ్ళు చెప్పే స్టాటిస్టిక్స్ అంటే 1/3 ఆఫ్ the మెంబర్స్కు వాళ్ళు ఇప్పుడు సిటిజన్షిప్ ఆపేస్తా అని చెప్పి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పాస్ చేసిండు.